పాల వేసినావా గుండు? పాల వేసినావా తల్లి?
ఈ పెదేసి పెదేసి
హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. పా సరే, పాల పడి పాలు కడదాం పా పా లోపలి పా. పాలు తాగుతావు నువ్వు? పాలు తాగుతావు గుండు? పాలు తాగుతావా? పా పాలు తాగుతావు నువ్వు? పాలు చల్లగా.
పెట్టండి చలో.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. నాకు నుంచి ఇటు
చెంపకంటే ఇటు.
హాయ్ చల్లగా చల్లగా హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు అయితే దందకైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు దందకైతే వెళ్ళలేదు. ఎందుకంటే ఈరోజు లక్ష్మీ వాళ్ళ నానమ్మ వాళ్ళు ఉన్నారు కదా, రేపు ఆదివారం అంటే ఈరోజు దుర్గమ్మ కొలుపు ఉంటుంది కదా, దుర్గమ్మ కొలుపు అయితే పెట్టుకుంటారు అనమాట. పోచా పెట్టు, పాలు పెట్టుకో. దుర్గమ్మ కొలుపు పెట్టుకుంటారు. అంటే ఈరోజు రాత్రి స్టార్ట్ అవుతుంది, రేపటికి అయిపోతుంది అనమాట. రేపు మేకలు కోసుడు అవన్నీ ఉంటాయి కదా, అందువలన రేపు ఉంటుంది అనమాట. బంతి టైప్ ఇట్లుంటుంది, ఫంక్షన్ టైపు. ఎందుకంటే కొంచెం పెద్ద మొక్కు కదా, అందుకనే ఉండమని చెప్పారు ఈరోజు. ఈరోజు ఎందుకంటే కొన్ని సామాన్లు అయితే కొనుక్కొచ్చేవి ఉంటాయి కదా, దుర్గమ్మకు సంబంధించిన సామాన్లు. దుర్గమ్మ కొలుపు పెట్టినప్పుడు కొన్ని సామాన్లు అయితే పడతాయి, కొన్ని కాదు బాగా పడతాయి. ఆ బియ్యం బస్తా అవన్నీ సామాన్లు, ఆ దేవుని సామాన్లు, ఇవన్నీ సామాన్లు అయితే పడతాయి అనమాట. ఆ సామాన్ల కోసం ఎటు పోకు ఇవాళ నువ్వు తీసుకొచ్చావు మానవుడా అని చెప్పిండు మా తాతయ్య, అంటే లక్ష్మీ వాళ్ళ తాతయ్య. అందుకే ఈరోజు పొద్దుగానే ఫ్రెష్ అప్ అయ్యి తాను చేసేది ఉన్నా. ఇప్పుడు టైం అయితే ఏడున్నర అవుతుంది. ఎనిమిదిన్నర వరకు అయితే మేమైతే వెళ్తాం అన్నమాట. ఎక్కడికంటే షాప్కి వెళ్ళి సామాన్లు తీసుకొని కూరగాయలు, షా సామాన్లు, ఇంకా ఇంకా బియ్యం బస్తా, నూనె క్యాన్లు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొస్తాం అన్నమాట. మరి మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే లక్ష్మి కూడా ఉండమని చెప్పారు. లక్ష్మి ఎందుకంటే ఆడ అంటే పని ఏం చేయదు లక్ష్మి, కాకపోతే ఏంటంటే ఇక మనవరాలు కదా ఖచ్చితంగా ఉండాలని ఉండమని చెప్పారు. ఇక పొద్దుట ఏమేమి పనులు ఉంటాయంటే ఉంటాయి కదా, దేవునికి పోయేటి కొన్ని అప్పాలు, గారెలు, పూరీలు చేసేటివి ఉంటాయి అన్నమాట. దేవునికి సామాన్లు, దేవునికి నైవేద్యం లెక్క పెట్టడానికి అవి చేయడానికి అయితే ఉండమని చెప్పారు. కానీ లక్ష్మి చేయదు, కాకపోతే చూడడానికి టైంపాస్. అందరూ ఇద్దరు ఉన్నారని చెప్పి నిన్న సాయంత్రం అని చెప్పిపోయాను అనమాట. అందుకే దండకైతే వెళ్ళే చూడండి, ఉల్లిగడ్డ రెడీ చేసి పెట్టుకున్నా, బండ్ల ఉల్లిగడ్డను ఇవన్నీ ముగ్గు పిండి ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నా. కాకపోతే నేను నచ్చింది ఈవినింగ్ అని చెప్పింది కదా, మళ్ళీ దగ్గర దగ్గర వాళ్ళు కాబట్టి చెప్పినాక కూడా పోతే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారని దందకైతే పోకుండా అయితే ఇంటి దగ్గరనే ఉన్నా. ఇక మా బుడతగాలు అయితే ఇద్దరు వచ్చేసారు. ఏందిరా అయ్యా ఏం చేస్తున్నా?
డాడీ హాయ్ చెప్పు డాడీ. ఎసుండి అసలు దొరికేది ఇక్కడ. హాయ్ చెప్పురా ఒక్కసారి హాయ్ చెప్పు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పకుండా నువ్వు చెప్పు. చెప్. ఏయ్ కొడదు. ఏయ్ అగ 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 అగ. ఈ షేర్ కూడా ఉన్నా, షేర్ పట్టి షేర్ కూడా. నువ్వు పై గుద్దురు గుద్దుడానికి ఏం కాదు, కాడ ఒక్క గుద్దు గుద్దునా అనుకో నీకు గుండు వలిగిపోతుంది. ఇక్కడ లక్ష్మి అయితే పాలైతే పెట్టింది చూడండి. ఒక్కటి ఆగు, దూరం ఉండు, కాలు కాలుతుంది, దూరం ఉండు. చింపు తాగు, దూరం దారా కొడుతుంది మరి, చెల్ల తాగుతుంది. నీ పాలు నా పాలు చెల్ల తాగుతుంది, ఉట్టిగా వేస్ట్ అవుతావు నువ్వు. ఉరికత్తడు హీరో, ఉరికత్తడు ఉడిగా ఉరికత్తడు హీరో. దూరం దూరం. మా గుండుది అంగి మీద నీళ్ళు పోసుకున్నదండి. అంగిప్పు అంగిప్పు అంటే అంగిప్పినాం. ఇప్పుడు దీని అంగులు మా ఇంటికాడ లేవు, వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి. వాళ్ళ అమ్మ కూడా లేదు, అందుకే అట్నే ఉన్నది. దూరం దూరం. ఇది పెద్దది కావనా చిన్నది కావనా? ఇది పెద్దది, ఇది పెద్దది, చిన్నది. ఇది కావనా ఇది కావనా? ఇదిగో ఇది పెద్దది, అన్నిటికంటే ఇది పెద్దది. ఇది చిన్నది, ఇవన్నీ చిన్నవి. ఇది కూడా పెద్దదే. ఇది అనేది కదా. బో బాగా పట్టిండు. నీకు ఇది కావనా ఇది కావనా? ఇది కావనా ఇది కావనా నీకు?
పొట్టి ఉంది మరి.
ఇదా ఇదా ఇది లాస్ట్ది కానా?
అదే అన్న తీసుకున్నది, అన్న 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 తీసుకున్నది అని అంట.
ఇదా అన్న తీసుకున్న ఇగో. ఏయ్ గిదా
అన్ని కవే
ఇగో తిను. నువ్వు తినిపి ఫస్ట్ దాన్ని తినిపి, ఫస్ట్ దాన్ని తినిపి.
కాలుతుంది.
ఏ ఇటు ఫోటో, ఇటు రా.
చలి పెడుతుంది, కొవ్వు.
అమ్మ నీ బాయిస్తావా నాకు తల్లి?
పాలు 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 పాలు.
బాయిస్తావా నాకు నీ బాయ్?
ఈ పాలు పాలు వస్తాయి, పాలు
బాయిస్తావా?
ఇస్తుంది అంటున్నా ఇస్తుంది అంటున్నా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పాల తాగినాం కదా, తాగిన తర్వాత ఇప్పుడు నేను లక్ష్మీ వాళ్ళ తాత దగ్గరికి అయితే వెళ్తున్నా. మరి పొద్దున్నే రమ్మన్నాడు కదా, వెళ్ళి మరి పోదామా వద్దని అడుగుతా, మరి ఏమంటాడో చూద్దాం. ఫ్రెండ్స్ మేమైతే మొత్తానికైతే బయలుదేరుతున్నాం. మా తాతయ్య దగ్గరికి పోతే పైసలు తెచ్చిండు సామాన్లు తీసుకురామని. మేమైతే సామాన్ల దగ్గర సామాన్లకి అయితే పోతున్నాం. పోయి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోతో చేస్తా. వీడు మా బామ్మర్ది, హాయ్ బ్రో బామ్మర్ది. హాయ్. వీడు మా చిన్న మే అంటే మా మేనత్త కొడుకు, మా చిన్న మేనత్త కొడుకు అన్నమాట. ఫ్రెండ్స్ ఆ మొత్తానికైతే నేను మా తాతయ్య వాళ్ళకు సామాన్లు అయితే కొనుక్కొచ్చి ఇచ్చేసిన మొత్తం. ఆ లక్ష్మి అయితే మసాలాలు అయితే పడుతుంది. మసాలాలు కూడా మా తాతయ్య వాళ్ళే. వాళ్ళు రేపు మటన్ వేయడానికి ఆ రెడ్ బీట్లో కొంటే మంచిగా ఉండే మసాలాని కుల్ల తీసుకొచ్చి మిక్సీ అయితే పడుతుంది లక్ష్మి. నేను తీసుకొచ్చి ఇచ్చిన మిక్సీ అయితే పడుతుంది. ఇగో లక్ష్మి అయితే పోస కాయపు హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. మా లక్ష్మి వాళ్ళ మేనత్త, అంటే మా లక్ష్మి వాళ్ళ తాతయ్య ఉన్నాడు కదా, తాతయ్య బిడ్డ, పెద్ద బిడ్డ. ఇక లక్ష్మి దేని దానికి పెట్టాల మసాలా మరి
అన్నీ పట్టిన, అన్న ఒక దాంట్లో పట్టినవి అవి, అన్న ఒక దాంట్లో పెట్టిన అవి, మూడు ఒక దాంట్లో పట్టిన, మూడు ఒక దాంట్లో పట్టిన.
వేరు వేరు పెట్టమంటే నేను
మరి వేరే వాడితే గిన్నె గిన్నె అన్నీ
గిన్నె
గిన్నె గిన్నె ఉంది.
గిన్నె గిన్నె అని పట్టా అని నేను మూడు ఒక దాంట్లో మూడు ఒక దాంట్లో పట్టిన.
కొడు. ఫ్రెండ్స్ పోయి వచ్చిన తర్వాత మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే కొద్దిగా చికెన్ కర్రీ చేసారు. చికెన్ కర్రీతో అన్నం అయితే తిన్నా, తిని ఇప్పుడే ఇంటికి వచ్చేసిన. కొద్దిగా ముఖం అంతా ఎట్నో అయింది అయితే మొత్తం ముఖం కడుక్కున్నా ఇప్పుడే. ఈరోజు ఈవినింగ్ అయితే కొలుపు అయితే మొదలు పెడతాను అనమాట. సామాన్లు ఆల్మోస్ట్ అన్ని సామాన్లు సామాన్లు అయితే వచ్చినట్టే. ఇట్లా దుర్గమ్మ కొలుపు కొలుస్తూ ఉంటారు కదా, మేము డుబ్బులు అంటాం. వాళ్ళు వచ్చిందంటే మనకైతే మొదలు పెడతారు సాయంత్రం. ఇప్పుడు మధ్యాహ్నం మూడు అవుతుంది టైం అయితే. నేను పొద్దుగట తొమ్మిదింటికే వెళ్ళిపోయినా, అంటే ఒక్కటిన్నరకు వచ్చేసిన. ఇప్పటిదాకా మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండి అన్నం తిని ఇంటికైతే వచ్చేసిన. ఇంటికి వచ్చేసరికి లక్ష్మి మసాలా మసాలాలు అయితే పడుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Okay friends, bye.